కార్తీకపురాణం 19వ అధ్యాయం. జ్ఞానసిద్ధకృతహరిస్తవము. జ్ఞానసిద్ధుడిట్లు స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను వేదాంతములందు ప్రతిపాదించబడిన వానిని కాను, గుహ్యమైన వానిని కాను, నిశ్చలుని కాను, అద్వితీయమును కాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడ రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాను. వాక్యములతే చెప్ప సఖ్యము కానివాడవు, శివునిచే పూజింపబడిన పాద పద్మములు కలవాడవు, సంసార భయమును తీసివేయ సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడువాడవు, చరాచర ప్రాణులచే స్తుతింపబడినవాడవు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్నభూతములు నీ విభూది విస్తారమే. శంకరునిచే సేవించబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరుడువు, నీవే ఈశ్వరుడువు. నీ చరాచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచుచున్నది. త్రాడునందు పాము భ్రాంతి వలె పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది, అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమంతా అంతటను ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య రూప చతుర్విధాన్న రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమ సుఖప్రదమును అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగములు వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే. నీవే ఈశ్వరుడు, నీవే జ్ఞాన స్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారం. సమస్త పురాణసారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీ యందే లయుంచును. నీవే ప్రాణులు హృదయమందుండు వాడువు, ఆత్మస్వరూపుడువు, అఖిల వంద్యుడవు. మనస్సు చేతను చూడ సఖ్యము కాని నీవు మాంసమాయములైన నేత్రముల కంటే గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారం. ఓ ఈశ్వర, నీకు నమస్కారం. ఓ నారాయణ, నీకు నమస్కారం. నన్ను ధన్యుని చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయుకుము. ఓ పరమపురుష, నీకు మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకముల యందు పూజించదగిన నీకు నేను మ్రొక్కిదను. ఇందువలన నా జన్మ ఫలమగుగాక. నీకేమియూ కొరత పడదు కదా, నీ జ్ఞానానికి లోపము ఉండదు కదా. నీవు దాతవి, కృపాసముద్రుడివి. నేను సంసార సముద్రమగ్నుడనే దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రము నందు పడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, దుఃఖితుడనగు నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆది కారణ పరమాత్మ నమస్కారము. పరమాత్మ రూపుడవు, పరమహంస పతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గరుడవు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారం. నిత్యానంద సుధాబ్ది నివాసినివి, స్వర్గమోక్షప్రదుడివి, భేదరహితుడివి, తేజోరూపుడివి, సాధు హృదయ పద్మిని వాసిని, ఆత్మరూపుడివి, దేవేశుడివి అయినా ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు కల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తియును పడవచేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి అను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా గావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను ఆడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము! ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవేశ, మహేశ, మహాత్మ, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షించుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనియు: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించితిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను, కోరుకొనుము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లు అడిగెను: గోవింద, నాయందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరము కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లగును. కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడు ఉపాయమును చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినండి. నీ చెప్పెడు మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందుండు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనేదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడ ఈ మాస చతుష్టయమందు శక్తి వంచన చేత వ్రతాదులు నాచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాస చతుష్టయందు వ్రతమాచరించని వాడు నరకమందు పడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తిమంతులైన మీరు ఇష్టార్థ దాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో ఏమి పనియున్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయుడువాడు బ్రహ్మహత్య ఫలమును పొందును. నాకు నిద్ర కాని మాన్యము కాని, జాడ్యము కాని, దుఃఖము కాని, జన్మ జరాదులు కాని, లాభలాభములు లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గల వారెవ్వరో, భక్తి లేని వారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రయను వంకపెట్టుకుని శయనించెను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును చేయువారు విగత పాపులగుదురు, నాకిష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించువారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకమును చేరి సుఖిందురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢ శుద్ధ దశమి నాడు పాల సముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీరసుడిట్లు పలికెను: ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస్య వ్రతము సర్వఫలప్రదము, అన్ని వ్రతములలో ఉత్తమోత్తమమైనది. పాపవంతులు గాని, దురాత్ములు గాని, సాధువులు కాని ఎవరైనను హరిపరాక్షీనులై ఈ 4 మాసములో చాతుర్మాస్య వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస్య వ్రతమును పుని స్త్రీ కాని, విధవ కాని, శ్రమణి కాని, లేక సన్యాసి గాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస్య వ్రతమును చేయకుండినా ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్యా పాపమును పొందును. మనోవాకాయములను శుద్ధము చేసుకుని చాతుర్మాస్యమునందు హరిని పూజించువాడు ధన్యుడగును. చాతుర్మాస్య వ్రతము ఆచరించనివాడు కోటి జన్మల మందు కళ్ళు త్రాగివాడు పొందుడు గతిని పొందును, సందేహం లేదు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస్య వ్రతము ఆచరించనివాడు గోహత్య చేసిన వాని ఫలము పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకుని ఏ విధముగానైనను చాతుర్మాస్య వ్రతము ఆచరించువాడు 100 యజ్ఞములు ఫలముంది అంతమందు విష్ణులోకమును చేరును. జ్ఞాన సిద్ధాదులిట్లు హరి యొక్క మాటలు విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠ లోక నివాసులైరి.